ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో జనసేన పార్టీ పార్వతీపురం మరియు కురుపాం నియోజకవర్గాల నుంచి ముఖ్యమైన నాయకులు, అలాగే మా క్రియా వాలంటీర్లతో ఒక ఆత్మీయ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రానున్న మరికొద్ది రోజుల్లో క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం అనేది పెద్ద ఎత్తున పవన్ కళ్యాణ్ గారు పిలుపునివ్వబోతున్నారు. మీ అందరికీ తెలిసిందే, క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం ద్వారాగా పార్టీలో కీలకంగా పనిచేసే ప్రతి ఒక్క కార్యకర్తని ముఖ్యంగా గుర్తించడం, రెండోది ప్రమాదవశాత్తు ఎలాంటి ప్రమాదాలు జరిగినా కూడా పార్టీ తరఫు నుంచి పవన్ కళ్యాణ్ గారు ప్రమాద బీమా అనేది ఆ కుటుంబానికి భరోసాగా చెల్లించడం, ఇవన్నీ జరుగుతున్నాయి. సో ఈ కార్యక్రమం గురించి చర్చించడానికి, అలాగే స్థానిక సంస్థాగత ఎన్నికలు రాబోతున్నాయి. ఆ ఎన్నికల గురించి జనసేన పార్టీని ఏ విధంగా సమాయత్తపరచుకోవాలి, అలాగే గ్రామ గ్రామాన పార్టీ బలోపేతం మీద ఎలా దృష్టి సారించాలి, ప్రతి ఒక్క ముఖ్య నాయకులు అలాగే క్రియా వాలంటీర్ల తాలూకా భాగస్వామ్యం ఎంత పెద్దగా ఉండాలి అనే దాని మీద చర్చించుకోవడం కోసం, అలాగే ఈ మధ్యన పార్వతీపురం మన్యం జిల్లా గురించి మీకు తెలిసిందే. పార్వతీపురం మన్యం జిల్లాలో ఎప్పుడు కూడా జనసేన పార్టీ చాలా బలంగా పోరాటాలు చేసాం. జనసేన పార్టీ తాలూకా గొంతును చాలా బలంగా వినిపించాం, ప్రజలకు అండగా నిలబడ్డాం. ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా మేము పోరాటాలు చేసి ఆ ప్రజలకి అక్కడ అండగా నిలబడడం జరిగింది. ఈరోజు మన్యం జిల్లాలో పాలకొండ నియోజకవర్గంలో జనసేన పార్టీ ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ గారు చాలా బ్రహ్మాండంగా ఆ నియోజకవర్గంలో పార్టీని బలోపేతం చేస్తూ మరోవైపు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నారు. కానీ జిల్లాలో మిగతా మూడు నియోజకవర్గాలు కురుపాం, పార్వతీపురం, సాలూరు నియోజకవర్గాల్లో జనసేన పార్టీ తాలూకా పునర్వైభవాన్ని మళ్ళీ తీసుకురావడం కోసం అని చెప్పి చర్చించుకోవడానికి ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మా క్రియా వాలంటీర్లు కానీ, ముఖ్య నాయకులు కానీ, అలాగే ఈ మధ్యన నామినేటెడ్ పోస్టుల్లో వివిధ హోదాల్లో ఉన్నటువంటి ముఖ్య నాయకులు కానీ వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. జనసేన పార్టీ ఇక్కడ మన్యం జిల్లాలో ముఖ్యంగా బలోపేతం కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే నీతి నిజాయితీకి నిలువెత్తు రూపం మా పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారుకి ఎంతో ఇష్టమైన ప్రాంతం ఉత్తరాంధ్ర. ఉత్తరాంధ్రలో మరింత ఇష్టమైన ప్రాంతం ఏదైనా ఉందంటే అది మన్యం జిల్లా. గిరిజన ప్రాంతంలో రోడ్లు వేయడానికి ఆయన, మేము పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఎప్పుడు కలిసినా కూడా ఈ డోలి మోతల గురించి, రోడ్ల సమస్యల గురించి, ఆరోగ్య సమస్యల గురించి చర్చించిన ప్రతిసారి కూడా ఆయన మనకు అవకాశం వచ్చిన రోజున తప్పనిసరిగా మొట్టమొదటి అడుగు మన ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు మన్యం జిల్లాలో ఎక్కడైతే కొన్ని దశాబ్దాల కాలంగా రోడ్లు లేని గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రామానికి ఈరోజు రోడ్డు కనెక్టివిటీ తీసుకువచ్చిన ఘనత శ్రీ పవన్ కళ్యాణ్ గారిది. అలాగే ఆరోగ్య పరిస్థితులు కూడా, అంటే వైద్య సదుపాయాలు కూడా మెరుగుపరచడంలో పవన్ కళ్యాణ్ గారు చొరవ తీసుకొని ప్రత్యేకంగా మాట్లాడడం జరుగుతుంది. ఆరోగ్య శాఖ మంత్రితో కానీ, అలాగే స్థానిక ఎమ్మెల్యేలతో కానీ, అలాగే మన మంత్రివర్యులు గుమ్మడి సంజయ్ రెడ్డి గారితో కానీ, అందరితో కూడా. సో జనసేన పార్టీని ఈ విధంగా బలోపేతం చేస్తూ ప్రజలకి దగ్గరగా తీసుకెళ్లాలనే ఒక ముఖ్యమైన ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇక మీదట మళ్ళీ మున్ముందు ఎలా అయితే ఇదివరకు ఎలా అయితే కార్యక్రమాలు చేశామో, ఎలా అయితే జనసేన పార్టీ తరఫున ప్రజలకు అండగా నిలబడ్డామో, ఈరోజు అధికారులు ఎక్కడైతే పెన్షన్లు రాని వాళ్ళు కానీ, లేకపోతే ప్రభుత్వ ఏవైతే పథకాలు ఉన్నాయో ప్రజలకు చేరువవని పక్షంలో ఎక్కడైనా ఉన్నాయి అంటే కనుక జనసేన పార్టీగా దృష్టిలోకి తీసుకొస్తే, మా నాయకుల దృష్టిలోకి తీసుకొస్తే తప్పనిసరిగా మేము ముందుండి మీకు ఆ పథకాలు చేరువయ్యే విధంగా, ప్రతి ఒక్క పేదవాడికి, ప్రతి ఒక్క అర్హుడికి ఆ పథకం చేరువయ్యే విధంగా మేము అధికారులతో మాట్లాడుకుని మేము తగిన చర్యలు తీసుకుంటామని చెప్పి హామీ ఇవ్వడం కోసం, మన్యం జిల్లా ప్రజలకి హామీ ఇవ్వడం కోసం ఈరోజు ఈ ముఖ్యమైన సమావేశం నిర్వహించడం జరిగింది. ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్.